కనుక అటువంటి శక్తిని, అటువంటి తుష్టిని, అటువంటి పుష్టిని మన మనస్సుకి, మన దేహానికి, మన యొక్క బుద్ధికి కూడా పరమేశ్వరి అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏ శ్లోకాలనైతే శ్లోకపరంగా చక్కగా అభ్యాసం చేసుకుంటూ వచ్చామో ఆ శ్లోకాలను చక్కగా రాగయుక్తంగా ఒకసారి మననం చేసుకుందాం. దాని ద్వారా మనస్సు దేహము కూడా తాపత్రయాల నుంచి బయటపడి ఆనందాన్ని అనుభవించేటువంటి స్థితిని పొందగలదు అని భావిస్తూ ఇవాల్టి శ్లోకాలన్నింటినీ ఒకసారి పురస్చరణ చేసుకుందాం. నరం వర్షీయాంసం నయన విరసం నర్మసు జడం తవాపాంగాలోకే పతితమనుధావంతి శతశః గలద్వేణీ బంధా కుచకలస విస్రస్తసిచయాః హఠాత్ కృత్యత్కాంచో విగళితదుకూలా యువతయః క్షితౌ షట్పంచాశద్విసమధిక పంచాశదుదకే హుతాసే ద్వాషష్టిశ్చతురధిక పంచాశదనిలే దివి ద్విషట్త్రింశన్మనసి చ చతుషష్టిరితి యే మయూఖాస్తేషామప్యుపరి తవ పాదాంభుజయుగం శరజ్జోత్స్నాశుద్ధాం శశియుతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘుటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిదధతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. అద్భుతమైనటువంటి మూడు శ్లోకాలు ఈ ఈ ఎపిసోడ్ ద్వారా మనందరం కూడా తెలుసుకోవడం జరిగింది. ఈ sravana masam ఈ శ్లోకాల ద్వారా మరం మరికాస్త సుసంపన్నమై మనందరి జీవితాల్లోకి కూడా ఆ లలితా త్రిపుర సుందరి యొక్క సౌందర్యం చేత ప్రసరింపబడి మన జీవితాలన్నీ కూడా సమ్మోహనకారి.